Hello friends, welcome back to our channel. Onam పండుగను పది రోజులు చేసుకుంటారు కాబట్టి మొదటి రోజును అతంగా పరిగణిస్తారు. చివరి రోజైన పదో రోజును తిరువోణం అని అంటారు. పది రోజుల ఈ పండుగలో ఈ రెండు రోజులను మాత్రం కేరళ ప్రజలు చాలా ముఖ్యమైన రోజులుగా భావిస్తారు. ఈ పండుగ సందర్భంగా కేరళ ప్రజలు పది రోజుల పాటు వారసత్వంగా వారికి వచ్చిన గొప్ప సంప్రదాయాలను ప్రతిబింబించేలా, ప్రపంచానికి తెలిసేలా ఎంతో అద్భుతంగా జరుపుకుంటారు. అంత బాగా జరుపుకుంటారు కాబట్టే పంతొమ్మిది వందల అరవై ఒకటిలో ఈ పండుగను కేరళ జాతీయ పండుగగా గుర్తించారు. వేకువజామునే నిద్రలేచి అభ్యంగన స్నానం ఆచరించి కొత్త దుస్తులు ధరించి సమీపంలోని గుడికి వెళ్లి దైవ దర్శనాన్ని చేసుకుంటారు. తొలి సంధ్య వేళకే ఇంటి ముందు పూక్కాలం రెడీ అవుతుంది. అమ్మాయిలు పోటీ పడి మరీ రంగవల్లికలను తీర్చిదిద్దుతారు ఉంటారు. ఓనం చీరలతో తిరుగాడే అమ్మాయిలే దర్శనమిస్తారు. ఓనం పాటలే వినిపిస్తూ ఉంటాయి. పండుగకు అర్థం ఓనంను చూస్తే తెలిసిపోతుంది. యువకులు శారీరక శ్రమనిచ్చే ఆటలు ఆడుతారు. పెద్దవారు మాత్రం ఇంట్లోనే ఉంటూ చదరంగం, పులిజూదం లాంటి ఆటలు ఆడుకుంటూ ఉంటారు. విలువిద్య పోటీలు, కత్తి యుద్ధాల వంటి క్రీడలు కూడా అక్కడక్కడ మనకు కనిపిస్తాయి. కబడ్డీ ఆటను కూడా మలయాళీలు ఇష్టంగా ఆడతారు. ఓనం సందర్భంగా ఇళ్ల ముందు రంగురంగుల పువ్వులతో అలంకరించిన రంగవల్లికలు ప్రత్యేక ఆకర్షణగా ఉంటాయి. సృజనాత్మకతనంతా ఆ రంగవల్లికలో చూపిస్తారు. రకరకాల ఆకృతుల్లో ముగ్గులను తీర్చిదిద్దుతారు. సొంతూళ్లకు రప్పించే గొప్ప పండుగ ఇది. అందుకే మలయాళీలకు ఈ పండుగ అంటే ఎంతో ఇష్టం. ఓనం పండుగ సందర్భంగా భారీ విందులు, అందమైన మనస్సుకు ఉల్లాసపరిచే జానపద పాటలు, సొగసైన అబ్బురపరిచే నృత్యాలు, అత్యుత్సాహంతో కూడుకుని ఎంతో ఆతృతను పెంచే ఆటలు, పెద్ద ఏనుగులు, పడవలు, రకరకాల పూలు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఓనం పండుగ చివరి రోజైన తిరువోణం రోజున తయారు చేసే ఓనం సద్య అనే విందు పండుగలో అతి గొప్ప భాగం. పదకొండు నుంచి పదమూడు అతి ముఖ్యమైన పదార్థాలతో కూడిన తొమ్మిది రకాల భోజనం అన్నమాట. ఇందులో రకరకాల పచ్చళ్ళు, అప్పడాలు, పాయాసాలు ఉంటాయి. అరటికాయతో చేసిన చిప్స్ కూడా ఉంటాయి. సభ్యులంతా కూర్చుని ఆనందంగా సందడి చేస్తూ భోజనం చేస్తారు. ఈ పండుగ సందర్భంగా కేరళలో ఎక్కడ చూసినా ఏనుగుల స్వారీలు కనిపించడంతో పాటు అందమైన తెల్ల చీరలతో మగువలు దర్శనమిస్తూ ఉంటారు. దీంతో ఎక్కడ చూసినా అంతా కోలాహలంగా ఉంటుంది. ఈ పండుగ ప్రత్యేకత పడవ పందాలు. అందుకే చాలా చోట్ల పడవ పందాలను నిర్వహిస్తారు. సాంప్రదాయక పడవలు ఈ పందాల్లో పాల్గొంటాయి. ఈ పండుగ మలయాళీలదే అయినప్పటికీ అన్ని వర్గాల వారు జరుపుకుంటారు. ఓనం పండుగకు కేరళలో పులి నృత్యాలు చేయడం చాలా ప్రసిద్ధి. పులి వేషాలను కేరళలో పులిక్కలిగా పిలుస్తారు. ఓనం పండుగ ప్రారంభమైన నాలుగో రోజు నుంచి అక్కడ పులిక్కలి ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. త్రిశూరులో ఈ ఉత్సవాలను వైభవంగా నిర్వహిస్తారు. శాస్త్రీయ వాయిద్యాల సవ్వడులకు అనుగుణంగా పులివేషాలు కట్టిన వారు నృత్యాలు చేయడం అనేది అనాదిగా వస్తున్న ఆచారం. భారతదేశంలోనే అతి ప్రాచీన వేడుక ఇది. పులిక్కలి అంటే పులి ఆటలు అని అర్థం. ఇది అచ్చమైన జానపదం. ఆ రోజున ఎక్కడెక్కడి నుంచో పులి వేషధారులు త్రిశూరుకు చేరుకుని తమ కళా నైపుణ్యాలను ప్రదర్శిస్తారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.